కీర్తనులు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది వాని నోటి మాటలు పాపమునకును కపుటమునకును ఆస్పదములు బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసియున్నాడు వాడు మంచము మీదనే పాపయోచనను యోచించును వాడు కాని నడతలు నడుచువాడు చెడుతనము వానికి అసహ్యము కాదు యహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది నీ నీతి దేవుని పర్వతములతో సమానము నీ న్యాయవిధులు మహాగాధములు యహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు నీ యొద్ద జీవపు ఊట కలదు నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము గర్విష్ఠుల పాదమును నా మీదికి రానీయకము భక్తిహీనుల చేతిని నన్ను పారద్రోలనీయకము అదిగో పాపము చేయవారు అక్కడ పడి ఉన్నారు లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు ఆమెన్ ప్రభువా